హలో అండి, welcome to SS vantalu and poojalu. ఈరోజు వీడియో వచ్చేసి జీరా రైస్ అండి. ఇది సింపుల్గా టేస్టీగా 5 అంటే 5 నిమిషాల్లో చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. ఎవరైనా చేయగలుగుతారండి. అంత సింపుల్ మెథడ్స్తో మీకు చూపిస్తాను. నా ఛానల్ని ఫస్ట్ సారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ ముట్టించేసి మూకుడు పెట్టేసుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం నూనె వేసుకోవాలి. ఇది చాయిస్ అండి. తర్వాత ఇందులో మసాలా దినుసులు లవంగా, ఇలాచి, దాల్చిన చెక్క, కొద్దిగా బిర్యానీ ఆకు వేసేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్స్ జీరా రైస్ కాబట్టి జీలకర్ర 2 స్పూన్లు వేసుకోవాలి. తర్వాత దీంట్లో వేరే ఏ స్పైసీ ఉండదు కాబట్టి కొన్ని పచ్చిమిర్చి ఎక్కువ అండి. ఇలా చీల్చి పచ్చిమిరపకాయలు మీరు తినే కారాన్ని బట్టి వేసేసుకోండి. కొంచెం పుదీనా వేసుకోవాలి. పుదీనా కూడా టేస్ట్ బాగుంటుంది చాలా. ఇవన్నీ కొంచెం రోస్ట్ అయ్యాక సాల్ట్ సరిపడా సాల్ట్ ముందే వేసుకుంటే అండి మనకు అన్నంలో ఈజీగా కలిసిపోతుంది. తర్వాత బాస్మతి బియ్యాన్ని ఈ విధంగా పొడి పొడిగా ఉడికించుకొని చల్లార్చుకోవాలి. జీరా రైస్కి ఎప్పుడైనా బాస్మతి బియ్యం బాగుంటుందండి, లేదంటే మామూలు బియ్యంతోనైనా చేసుకోవచ్చు, అది మన చాయిస్. తర్వాత దీన్ని ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా కొద్ది కొద్ది వేసుకుంటూ కలిపితే మనకి ఏంటంటే బాస్మతి బియ్యం విరిగిపోకుండా మంచిగా అంతా కలిసిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా వేసుకున్న తర్వాత మన ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకోవాలి. హై ఫ్లేమ్ కాకుండా కొంచెం మీడియంలో పెట్టేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకోవాలండి. ఇది మీ ఘాటును బట్టి వేసేసుకోండి. నేనైతే ఒక సగం స్పూన్ వేసేసాను. ఈ విధంగా వేసేసుకోనండి. కలిపేస్తే ఒక 2 మినిట్స్ కలిపేసుకున్నారంటే జీరా రైస్ రెడీ అయిపోయినట్టే. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి. ఎలా ఉంది వీడియో నచ్చిందండి? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.